ఓకే.
ఇది సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని క్రోసూరు పోలీస్ స్టేషన్లో రీసెంట్గా జరిగిన ఒక మర్డర్ గురించి, దాని వివరాలు ఏంటంటే, క్రోసూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రీసెంట్గా ఈ వెనక ఉన్నటువంటి ఈ సాధనాల గోపి, సాధనాల విజయబాబు మరియు కడియం శ్రీకాంత్ వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ఒక ఇంటికి వెళ్ళి క్రోసూరు పరిధిలోని ఈ చనిపోయినటువంటి మృతుడి పేరు షేక్ శ్రీనివాసరావు, అతని ఇంటికి వెళ్ళి ప్రీవియస్గా జరిగినటువంటి గొడవను దృష్టిలో పెట్టుకొని ఈ ఈ కర్ర, ఇంత లావు కర్రతోటి పోయి ఆవేశంతో అతన్ని తల మీద కొట్టారు. విచక్షణారహితంగా కొట్టడం వలన తలంతా పగిలిపోయి లోపల బాగా డిస్టర్బ్ అయ్యి అతను హాస్పిటల్లో ఒక త్రీ ఫోర్ డేస్ కొట్టుమిట్టాడి చనిపోవడం జరిగింది. దానికి చిన్న ఇష్యూ అది. ఇతను వీళ్ళలో ఉన్నటువంటి గోపి అనే అతను ఆటో నేర్పిస్తా ఉన్నాడు పిల్లలకి, వాళ్ళకి సంబంధించిన పిల్లలకి. ఆ ఆటో నేర్పిస్తా ఉంటే వీళ్ళలో ఈ కంప్లైంట్ తాలూకు షేక్ శ్రీనివాసరావు తాలూకు అతను వాళ్ళ మనుషులు అక్కడ అడ్డం నిలబడున్నారని చెప్పి ఆటోకి అడ్డం నిలబడున్నారని తొలగండి అన్న దాని మీద ఇద్దరికి చిన్న ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ దృష్టిలో పెట్టుకొని అక్కడ పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు వచ్చి సర్ది చెప్పి పంపించారు. బట్ వీళ్ళు అది మనసులో పెట్టుకొని వెంటనే ఆ ఊరు వెళ్ళి అతన్ని ఇంటికి వెళ్ళి ఇంటి లోపలికి వెళ్ళి దుర్మార్గంగా కొట్టడం జరిగింది. అతను చనిపోవడం జరిగింది. ఎందుకు అలాంటి ఇది ఉందంటే వీళ్ళల్లో ఈ ఏ వన్ ఏ టూ ఈ సాధనాల గోపి మరియు సాధనాల విజయ్ అనేటువంటి వాళ్ళు ప్రీవియస్గా నేరస్తులు. వాళ్ళు ఈ లారీల్లో ఆగి ఉన్న లారీల్లో చాలా చాకచక్యంగా కారులో వచ్చేసి విత్ ఇన్ వన్ మినిట్లో ఒక ఆటోలో ఉన్న మూడు వందల లీటర్ల ఆయిల్ని వెంటనే వన్ మినిట్లో మూడు వందల లీటర్ల ఆయిల్ని దొంగతనం చేసి కారులో వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా రోజు ఎక్కడో దగ్గర చేయడము, ఆ ఆయిల్ని అమ్మేయడము తక్కువ ధరకి, దాంతో జలసాలు చేయడము అట్లా అలవాటు పడ్డారు వీళ్ళు. దాంతో ఊరికే వస్తున్నటువంటి డబ్బుతోటి ఈవెన్ అడ్వకేట్స్ని ఎంగేజ్ చేసుకోవటం పోలీసులకు కూడా ఒక సవాలుగా విసిరి రీసెంట్గా కూడా సత్తెనపల్లి టౌన్లో ఇతను ఒక అఫెన్స్ ఇలాగే చేశాడు. అలాగే అమరావతి లిమిట్స్లో కూడా ఒక అఫెన్స్ చేశాడు. దాని మీద మేము పట్టుకోవడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేసి ఎట్టకేలకు పట్టుకుని దాంట్లో కూడా ఇతన్ని జైలుకు పంపించడం జరిగింది. ఇప్పుడు అలా అది అలా ఉండగానే ఇతను మళ్ళా ఇక్కడ క్రోసూరు పోలీస్ స్టేషన్లో ఈ నేరం చేశాడు. సో దీని మీద ఈరోజు మా సిబ్బంది వీళ్ళని పట్టుకోవడానికి చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా ఎస్ఐ గారు, సిఐ గారి ఆధ్వర్యంలో మా క్రోసూరు ఎస్ఐ కొత్తగా వచ్చారు రవిబాబు గారు, వారి ఆధ్వర్యంలో రెండు టీములు మంచి టీములు ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఎందుకంటే వీళ్ళకి అబ్స్కాండింగ్ అవ్వడం బాగా అలవాటు, అఫెండ్ చేయడం, అబ్స్కాండింగ్ చేయడం. దాదాపు మూడు నాలుగు రోజులు నిద్ర ఆహారం లేకుండా రెండు టీములు పనిచేసి ఈ టెక్నికల్ ఎవిడెన్స్ తోటి ప్లస్ ఈ ముద్దాయికి ఉన్నటువంటి కాంకుబైన్స్, అతను ఉంచుకున్నటువంటి అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా సమాచారం సేకరించి మూడు రోజుల్లోనే వీళ్ళని విత్ ఇన్ ఫోర్ డేస్లో పట్టుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తామన్నాం. దీనికి సంబంధించి పనిచేసినటువంటి టీంలు అందరూ కూడా మా జిల్లా ఎస్పీ గారి ద్వారా సిఐ గారికి, ఎస్ఐ గారికి రివార్డులకు ప్రపోజ్ చేస్తున్నాము. అదేవిధంగా దీంట్లో సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మేము సంబంధిత పర్సన్స్కి రివార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ముద్దాయిలకి కమింగ్ టైంలో కూడా వీళ్ళు నేరాలు ఆపుతారని మేము అనుకోవటం లేదు. అందుకోసం వీళ్ళ మీద కోర్టు వారికి కూడా వీరి నేర చరిత్రను తెలియజేసి వీళ్ళ మీద అవసరమైతే రౌడీ షీట్ కూడా మా పై అధికారుల అనుమతితోటి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
Okay.
ఇది సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని క్రోసూరు పోలీస్ స్టేషన్లో రీసెంట్గా జరిగిన ఒక మర్డర్ గురించి దాని వివరాలు ఏంటంటే, క్రోసూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రీసెంట్గా ఈ వెనక ఉన్నటువంటి ఈ సాధనాల గోపి, సాధనాల విజయబాబు మరియు కడియం శ్రీకాంత్ వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ఒక ఇంటికి వెళ్ళి క్రోసూరు పరిధిలోని ఈ చనిపోయినటువంటి మృతుడి పేరు షేక్ శ్రీనివాసరావు, అతని ఇంటికి వెళ్ళి ప్రీవియస్గా జరిగినటువంటి గొడవను దృష్టిలో పెట్టుకొని ఈ ఈ కర్ర ఇంత లావు కర్రతోటి పోయి ఆవేశంతో అతన్ని తల మీద కొట్టారు. విచక్షణారహితంగా కొట్టడం వలన తలంతా పగిలిపోయి లోపల బాగా డిస్టర్బ్ అయ్యి అతను హాస్పిటల్లో ఒక త్రీ ఫోర్ డేస్ కొట్టుమిట్టాడి చనిపోవడం జరిగింది. దానికి చిన్న ఇష్యూ అది. ఇతను వీళ్ళలో ఉన్నటువంటి గోపి అనే అతను ఆటో నేర్పిస్తా ఉన్నాడు పిల్లలకి, వాళ్ళకి సంబంధించిన పిల్లలకి. ఆ ఆటో నేర్పిస్తా ఉంటే వీళ్ళలో ఈ కంప్లైంట్ తాలూకు షేక్ శ్రీనివాసరావు తాలూకు అతను వాళ్ళ మనుషులు అక్కడ అడ్డం నిలబడున్నారని చెప్పి ఆటోకి అడ్డం నిలబడున్నారు తొలగండి అన్న దాని మీద ఇద్దరికి చిన్న ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ దృష్టిలో పెట్టుకొని అక్కడ పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు వచ్చి సర్ది చెప్పి పంపించారు. బట్ వీళ్ళు అది మనసులో పెట్టుకొని వెంటనే ఆ ఊరు వెళ్ళి అతన్ని ఇంటికి వెళ్ళి ఇంటి లోపలికి వెళ్ళి దుర్మార్గంగా కొట్టడం జరిగింది. అతను చనిపోవడం జరిగింది. ఎందుకు అలాంటి ఇది ఉందంటే వీళ్ళల్లో ఈ ఏ వన్ ఏ టూ ఈ సాధనాల గోపి మరియు సాధనాల విజయ్ అనేటువంటి వాళ్ళు ప్రీవియస్గా నేరస్తులు. వాళ్ళు ఈ లారీల్లో ఆగి ఉన్న లారీల్లో చాలా చాకచక్యంగా కారులో వచ్చేసి విత్ ఇన్ వన్ మినిట్లో ఒక ఆటోలో ఉన్న మూడు వందల లీటర్ల ఆయిల్ని వెంటనే వన్ మినిట్లో మూడు వందల లీటర్ల ఆయిల్ని దొంగతనం చేసి కారులో వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా రోజు ఎక్కడో దగ్గర చేయడము, ఆ ఆయిల్ని అమ్మేయడము తక్కువ ధరకి, దాంతో జలసాలు చేయడము అట్లా అలవాటు పడ్డారు వీళ్ళు. దాంతో ఊరికే వస్తున్నటువంటి డబ్బుతోటి ఈవెన్ అడ్వకేట్స్ని ఎంగేజ్ చేసుకోవటం పోలీసులకు కూడా ఒక సవాలుగా విసిరి రీసెంట్గా కూడా సత్తెనపల్లి టౌన్లో ఇతను ఒక అఫెన్స్ ఇలాగే చేశాడు. అలాగే అమరావతి లిమిట్స్లో కూడా ఒక అఫెన్స్ చేశాడు. దాని మీద మేము పట్టుకోవడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేసి ఎట్టకేలకు పట్టుకుని దాంట్లో కూడా ఇతన్ని జైలుకు పంపించడం జరిగింది. ఇప్పుడు అలా అది అలా ఉండగానే ఇతను మళ్ళా ఇక్కడ క్రోసూరు పోలీస్ స్టేషన్లో ఈ నేరం చేశాడు. సో దీని మీద ఈరోజు మా సిబ్బంది వీళ్ళని పట్టుకోవడానికి చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా ఎస్ఐ గారు, సిఐ గారు ఆధ్వర్యంలో మా క్రోసూరు ఎస్ఐ కొత్తగా వచ్చారు రవిబాబు గారు, వారి ఆధ్వర్యంలో రెండు టీంలు మంచి టీంలు ఏర్పాటు చేసుకుని వీళ్ళు ఎందుకంటే వీళ్ళకి అబ్స్కాండింగ్ అవ్వడం బాగా అలవాటు, అఫెండ్ చేయడం, అబ్స్కాండింగ్ చేయడం. దాదాపు మూడు నాలుగు రోజులు నిద్ర ఆహారం లేకుండా రెండు టీములు పనిచేసి ఈ టెక్నికల్ ఎవిడెన్స్ తోటి ప్లస్ ఈ ముద్దాయికి ఉన్నటువంటి కాంకుబైన్స్, అతను ఉంచుకున్నటువంటి అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా సమాచారం సేకరించి మూడు రోజుల్లోనే వీళ్ళని విత్ ఇన్ ఫోర్ డేస్లో పట్టుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తామన్నాం. దీనికి సంబంధించి పనిచేసినటువంటి టీంలు అందరూ కూడా మా జిల్లా ఎస్పీ గారి ద్వారా సిఐ గారికి, ఎస్ఐ గారికి రివార్డులకు ప్రపోజ్ చేస్తున్నాము. అదేవిధంగా దీంట్లో సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మేము సంబంధిత పర్సన్స్కి రివార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ముద్దాయిలకి కమింగ్ టైంలో కూడా వీళ్ళు నేరాలు ఆపుతారని మేము అనుకోవటం లేదు. అందుకోసం వీళ్ళ మీద కోర్టు వారికి కూడా వీరి నేర చరిత్రను తెలియజేసి వీళ్ళ మీద అవసరమైతే రౌడీ షీట్ కూడా మా పై అధికారుల అనుమతితోటి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. Thank you.